Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మణికుమారిని. ఫ్రెండ్స్, శుభోదయం ఫ్రెండ్స్. మంగళవారం, శుభ మంగళవారం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మన రెసిపీ దోసకాయ పచ్చడి ముక్కలు పల్లీలతో ఎలా చేయాలో చూద్దాం రండి. ఓకేనా? ఏమేం కావాలో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. దోసకాయ పచ్చడి ముక్కలకైతే ఏమేమి రెడీ చేసుకోవాలో చూద్దాం. దోసకాయలు అయితే నేను 2 తీసుకున్నాను, మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మీ ఆప్షన్ అది. అండ్ పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు, చింతపండు కొద్దిగా నిమ్మకాయ సైజు అంతా, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి. అంటే కారం బదులు పచ్చిమిర్చి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే తాలింపులకి ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, ఎల్లిపాయలు. ఎల్లిపాయలు వేస్తే చాలా మంచిది తాలింపులని, బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రిపేర్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే పచ్చిమిరకాయలను ఇలా తొడలు తీసుకొని తీసుకోవాలి. ఇవి మంటకాయలా లేకపోతే మామూలు కాయలా? కొంచెం కొన్ని కాయలు మంట ఉండవండి, అలాగే కొన్ని కాయలు అసలు ఏవి మంట ఉంటాయి బాగా. 4 కాయలు వేస్తేనే సరిపోతాయి. ఇవి అసలు మంట లేవు అన్నమాట, అందుకని కొన్ని ఎక్కువ తీసుకుంటున్నాను నేను. ఓకేనా? ఇవి కొన్ని ఎక్కువ తీసుకుంటున్నాను. ఇంకా దీంట్లో కావాల్సింది అయితే ఉల్లిపాయ. ఉల్లిపాయ వేస్తే కొంచెం ఎక్కువ గ్రేవీలాగా వస్తుంది, అందుకని. వంకాయలు కూడా వేసుకుంటారండి, ఆప్షను. నేనైతే వంకాయలు తీసుకోవట్లేదు అది, అందుకని చెప్పేసి కొంచెం దగ్గు వస్తుందని వంకాయలు తీసుకోవట్లే, ఉల్లిపాయ తీసుకుంటున్నాను. ఉల్లిపాయ ఇలా కోసుకొని వేసుకున్నాం. ఎల్లిపాయలు కూడా వేసేసుకున్నాం ఇప్పుడే. ఎల్లిపాయలు, చింతపండు అండ్ కరివేపాకు అండ్ జీలకర్ర వేసేసుకున్నాం. పల్లీలు లేనిదే అసలు చట్నీ బాగోదండి. పల్లీలు, ఓకేనా? ఆయిల్ ఇందాక ఆయిల్ చెప్పలేదండో, నేను మర్చిపోయా. ఆయిల్ తీసుకున్నాం, ఓకేనా? ఇప్పుడు ఇదైతే మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఈ లోపల మనం ఇంకా ఏం చేద్దామంటే అవి మగ్గేసరికి దోసకాయలు ఉన్నాయి కదా, చెక్కు తీసుకొని ముక్కలు ముక్కలుగా కోసేసుకుందాం, చిన్న చిన్నగా, ఓకేనా? ఇలా చెక్కు తీసుకోవాలి.
ఇది పండో సేదో చూద్దాము. సేదైతే మళ్ళీ చట్నీ ఆగమైపోద్ది, ముందే చూసుకోవాలి పండో సేదో అని. ఓకేనా? దోసకాయ పచ్చడి ముక్కల కల్లా దోసకాయలు గట్టిగా ఉంటేనే ముక్కలు ముక్కలుగా బాగుంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి, నేను పండో సేదో చూస్తా. పండే. ఓకేనా? చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నాయి. దోసకాయలు అయితే ముక్కలు ముక్కలుగా కోసేసుకున్నాను. ముక్కలు మగ్గినాయో చూద్దాం. ముక్కలు అయితే మగ్గినాయండి, చూడండి ఒకసారి. ఇలా ఇప్పుడైతే మిక్సీ జార్లో తీసుకుందాం. కొంచెం ఆరనిద్దాంలే, ఆరనిచ్చి మిక్సీ జార్లో తీసుకుందాం. నేనైతే ఇప్పుడు ఇవి మిక్సీ వేసుకున్నామండి. మిక్సీలోకి ఇప్పుడు ఒక టమాటా వేసుకుంటున్నా టేస్ట్ కోసం. దాంట్లో తాలింపులో వేద్దాము, మగ్గనిద్దాము అనుకున్నాను, కానీ నేనైతే ఎప్పుడు ఇలాగే వేస్తాను, ఇలాగే బాగుంటుంది. ఆల్రెడీ తాలింపు వేసినప్పుడు మగ్గిద్ది టమాటా. ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ వేసుకుందాం. ఇందాక మనం ఉప్పు పసుపు తీసుకున్నాం కదా సరిపడంత, ఇప్పుడు తీసి దీంట్లో వేసుకుందాం. మిక్సీ వేసుకునేటప్పుడు వేసుకుంటే కలిసిద్ది అనమాట బాగా ముక్కలకి. చూసారా, మిక్సీ పట్టుకున్నాను, మెత్తగా అయింది. నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే మనం దోసకాయ ముక్కల్లో కలిపేసుకుందాం. ముక్కలకి ఇలా మిక్సీ పట్టిన చట్నీ ఇలా పట్టించుకోవాలండి బాగా. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందండి పచ్చడి ముక్కల టేస్ట్, వదిలిపెట్టరు. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళు అయితే వదిలిపెట్టరు నిజంగా. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, ఓకేనా? చేసి చూసి టేస్ట్ చెప్పండి నాకు, కామెంట్ పెట్టండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుందాం చట్నీని, ఓకేనా? ముందుగా అయితే ఆయిల్ తీసుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టి పొయ్యి వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఎండుమిరగాయలు అయితే వేసేసుకున్నా, అలాగే ఎల్లిపాయలు దంచి వేసుకుందాం. తాలింపు గింజలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇంగువ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ముక్కలు వేసేసుకుందాం, సరేనా? చాలా బాగుంటుందండి చట్నీ, మీరు కూడా చేసి చూడండి ఒకసారి, ఓకేనా? పచ్చడి ముక్కలు రెడీ అయిపోయిందండి, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
సరిపోయిందండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా పచ్చడి ముక్కలు ఎలా చేయాలో ఈసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్.